హలో అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజైతే మేము సర్వపిండి చేసుకుంటున్నాము. ఇంకా చూడండి ఎట్లా చేస్తున్నాము. మాకైతే చాలా ఇష్టం అనమాట ఇంట్లో అందరికీ. ఇక ఈవినింగ్ టైంలో ఏమి ఉండదు కదా తినడానికి అని ఇక చేసుకుంటున్నాము, టీలో తినొచ్చు అని. ఇక ముందుగా అయితే మేమైతే 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాము. అందులోకి ఒక 2 స్పూన్స్ కారము, ఉప్పు, నువ్వులు, వేయించిన పల్లీలు, పెసరపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాము. ఇంకా ఇవన్నీ వేసుకొని అయితే పిండి మంచిగా కలిపి పెట్టుకున్నాము. ఇంకా అల్లం పేస్ట్ అయితే వాటర్లో మిక్స్ చేసుకొని ఇక ఒకేసారి వాటర్ పోస్తూ అట్లనే కలిపితే ఇంకా పేస్ట్ కూడా మంచిగా మిక్స్ అయింది కదా అందులోకి. సో ఇంకా మేము ఎప్పుడైతే అల్లం పేస్ట్ పిండిలో వేయమో వాటర్లో కలిపి పోస్తూ కలిపితే ఇంకా మొత్తం పిండికి మొత్తం పడుతుంది కదా. ఇంక ఎప్పుడైతే అట్లనే పెడతామో. ఆనియన్స్ కూడా ఇంకా మిక్సీలో కొంతమంది పేస్ట్ చేసేస్తారు, మేము అట్లా ఏం చేయము, చిన్న చిన్న పీసెస్ చేసేస్తుంటాము. ఇంకా తింటూ ఉంటుంటే మంచిగా టేస్ట్ వస్తుంది ఆనియన్స్ అట్లా ఉంటేనే. ఇంకా అత్తమ్మ అయితే పిండి కలుపుతుంది సర్వప్ప చేసుకోవడానికి. ఇంకా పిండి అయితే మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దు, కొంచెం మెత్తగా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం స్పాంజ్ లెక్క ఉండేటట్టు కలుపుకోవాలి. చూడండి అత్తమ్మ కలుపుతుంటే అయితే ఇంకా మంచిగా ఫింగర్స్ అయితే ఇట్లా లోపలికి ప్రెస్ అవుతున్నాయి కదా వాటికి అవే, అంత లూజ్ ఉండాలి. ఎందుకంటే మనకు పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా గట్టిగా ఉంటే అసలు సరిగా రాదనమాట పెట్టడానికి కూడా. అప్ప కూడా కాలినాక మొత్తం ఎండిపోయినట్టు ఎండిపోయినట్టు అట్లా ఉంటుంది. సో ఇంకా పిండి మనం ఏదైనా ఫస్ట్ పిండి కలపడంలోనే ఉంటుంది. ఇంకా పిండి అయితే మంచిగా కలిపి పెట్టింది అనమాట అత్తమ్మ. ఇంకా నేనైతే ఒక ప్యాన్ తీసుకొని ఇంకా అందులో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటా పెట్టడం కూడా స్టార్ట్ చేసిన. సో ఇంకా మేమైతే ఎప్పుడైతే ఇట్లా మూకుడులోనే పెడతాము, ఎందుకంటే మూకుడులో అయితే ఇంకా మంచిగా కాలుతుంది అనమాట, మాడదు, మాడకుండా మంచిగా కాలుతుంది. ఎందుకంటే గిన్నెలు కొంచెం మందం ఉంటుంది కదా అది, అందుకనే ఎప్పుడైతే మూకుడులోనే పెట్టుకుంటాము. ఇంకా మనమైతే మరీ పలచగానైతే నాకు పెట్టడం రాదు, నేను కొంచెం మందమే పెడతా. మందం పెట్టి ఇంకా మధ్యలో ఇట్లా హోల్స్ పెడుతూ ఉంటా, పెట్టి ఇంకా అందులో ఆయిల్ వేస్తాను అనమాట. అప్పుడు మంచిగా ఇక ఉడుకుతుంది ఆయిల్ వేస్తే. నేనైతే ఎప్పుడు పెట్టినా అట్లనే పెడతా. ఇంకా మా అత్తమ్మ అయితే మరీ పల్చగా పెడుతుంది, నాకైతే మరీ అంత పల్చగా పెట్టడం రాదు. ఇంకా సో ఇంకా ఒకే ప్యాన్ కాకుండా నేనైతే ఇంకో రెండు గిన్నెలలో పెడతాను. ఎందుకంటే ఒక గిన్నె కాలే వరకు ఇంకో గిన్నెలో అయితే మనకు ఈజీగా ఉంటుంది కదా అని నేను ఇంకో గిన్నెలో కూడా వెంటనే పెట్టుకుంటా ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా అప్ప అయితే <laughs> అయిందనమాట. సో చూడండి, ఆయిల్ వేసుకుంటే దానికి అదే ఇట్లా పైకి లేస్తుంది మంచిగా ఉడికి. ఇంకా స్పైసీగా ఉంటుంది, మంచిగా మెత్త మెత్తగా అట్లా ఏమి ఉండకుండా మంచిగా ఉంటుంది. తింటా ఉంటే కరకర అంటుంది. ఇంకా మాకైతే అట్లా ఉంటేనే చాలా ఇష్టం అనమాట. ఇంకా మేమైతే ఎప్పుడు చేసుకున్నా 1 కేజీ పిండి చేసుకుంటాము. ఇంకా ఎందుకంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. ఇంకా ఒక్కొక్కసారి అయితే నైట్లో ఫుడ్ కూడా తినకుండా ఓన్లీ అది తిని మాత్రమే పడుకుంటాము, అంత ఇష్టం అనమాట. ఇంకొక 2 డేస్ అట్లా ఉన్నా ఏం ఖరాబ్ కాదు కదా అనేసి అయితే మేమైతే ఎప్పుడైనా ఎక్కువనే చేసుకుంటాము. సో చూడండి ఎలా వచ్చిందో. ఇంకా మీకు కూడా సర్వప్ప అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే మాకు కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో మా అప్ప. మీరు కూడా ఇలాగనే చేసుకుంటే కామెంట్ చేయండి. సో ఇంకా నాకైతే టీలో తినడం అయితే చాలా ఇష్టం అనమాట. నేనైతే ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో ఖచ్చితంగా టీలో తింటూ ఉంటా.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.